హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to my channel. Previous వీడియోస్లో మీకు చెప్ప లేట్ అవుతున్నాయి కదండి నా వీడియోలు, సారీ అండి ఏమనుకోకండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఇంకా ఆ రోజైతే ఆ రోజు ఈవినింగ్ అయితే వచ్చేసానండి ఇంటికి. ఫ్లవర్స్ అయితే చాలా బాగా కాసాయి ఇక్కడ, కనకాంబరాలు అండి మా ఇంటి దగ్గర అండి. ఇది చాలా బాగా అంటే చాలా బాగా కాసాయి. నేనైతే ఎక్కువ చెట్లకే ఉంచేస్తాను అందానికి, నాకు అలానే ఇష్టం. అవి అలానే ఉంచేసాను, పెట్టుకోలేదు. అవే కాదు ఇంకా చా ఇదివరకు అయితే చాలా చెట్లు ఉండేయండి, కానీ ఇప్పుడైతే తగ్గిపోని చనిపోని మా ఇవి నేను ఇంకా మ్యారేజ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత శ్రద్ధ చూపేవాళ్ళు లేక అలా అయిపోయాయి. ఈరోజైతే అమ్మ పప్పు నెలగూర వండుతుందండి. నాకైతే పప్పు నెలగూర అంటే చాలా ఇష్టం. మీకు ఎవరికైనా ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. పప్పు నెల్లికూర చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అదిగోండి పప్పు నెల్లికూర కుక్కర్లో అయితే పెట్టేసిందమ్మ. ఇంకా అందులో కావాల్సిన ఏమేమో అవన్నీ వేసి ఇంకా అవి గ్యాస్ మీద పెట్టేసింది. మీకు నాచు మొక్కలు ఉంటాయి కదండి, అవి చూపిస్తాను. ఇవిగోండి మొగ్గలు అయితే వచ్చాయి. స్టార్టింగ్ మార్నింగ్ అండి, ఇది ఎర్లీ మార్నింగ్ మొగ్గలు వచ్చాయి కదండి. ఇవి పువ్వులు పూసినప్పుడు కూడా మీకు చూపిస్తాను. అంటే నైన్ నైన్ థర్టీ కల్లా పువ్వులు వచ్చేస్తాయి వీటికి. అప్పుడు అంత బ్యూటిఫుల్గా ఉంటాయి, చూపిస్తానండి మీకు. అలాగే చామంతులు కూడా వేసానండి లాస్ట్ ఇయర్ కూడా చామంతులు. అయిగోండి మా ఇంటి దగ్గర చామంతులు అయితే చాలా బాగా పూస్తాయి. వైట్ అండ్ ఎల్లో అండి. పైన రేకలు అయితే వైట్ వచ్చి మధ్యలో అయితే ఎల్లో వస్తుంది. భలే పూస్తాయి. మొత్తం అదంతా పాకేసింది, కానీ కోళ్ళు తవ్వేయడం వల్ల తినేసి తినేయడం వల్ల అది కొంచెమే ఉంది. అమ్మ అయితే పచ్చిమిర్చి టమాటా అవన్నీ ఇంకా కుక్కర్లో పెట్టేస్తుంది. నేనైతే మార్నింగ్ టిఫిన్ కోసమని దోశలు వేస్తున్నానండి. దోశలు అవిగోండి. ఇంకా ఇక్కడికి వచ్చానంటే దోశలు లేకపోతే ఇడ్లీ ఏయోటి వేస్తే వేసుకుని తింటాము. నాకు ఆనియన్ దోశ అంటే చాలా ఇష్టం అండి. మీకు ఎవరికైనా ఇష్టమైతే కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. దోశ బెటర్ అండి అది. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాం. మాకైతే ఫ్రిడ్జ్ లేదు, అమ్మ వాళ్ళ ఇంటికాడ, పక్కన భవానీ వాళ్ళ ఇంటికాడ ఫ్రిడ్జ్ ఉంటే అక్కడికి వెళ్ళి పెట్టామండి. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అండి పిండి ఇదైతే మొత్తం చాలా బాగా వస్తున్నాయి దోశలు మాత్రం చాలా బాగా వచ్చాయండి.
చూసేయండి దోశ, అదిగోండి. దోశ వేయడంలో కొద్దిగా పర్వాలేదండి, నేను ఏదో నాకు వచ్చిన మాదిరిగా వేసేస్తాను దోశలు అయితే. బాగానే సెట్ అవుతాయిలేండి, మా ఇంట్లో వాళ్ళందరూ తిట్టకుండా బాగానే తింటారు. అదిగో ఫైనల్లీ దోశ అయితే అలా వచ్చింది. మీకు ఒక బర్డ్ అంటే పక్షి, పక్షి వాయిస్ వినిపిస్తాను చూడండి. భలే చిన్ని పక్షి అది, వినండి వాయిస్. విన్నారు కదండి. ఇప్పుడైతే ఇవ్వండి ఫ్లవర్స్ అయితే నైన్ నైన్ థర్టీ అయింది. ఫ్లవర్స్ చూడండి ఎలా వచ్చాయో. ఇందాకైతే మార్నింగ్ అయితే సెవెన్ అయింది కదండి, అప్పుడైతే మొగ్గల్లా ఉన్నాయి. ఇప్పుడైతే ఫ్లవర్స్లా వచ్చాయి, విడిచాయి. భలే బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి కదండి. ఇవి అందంగా ఉంటాయండి భలేగా నాచు మొక్కలు. మా ఇంటి దగ్గర వేసానండి ఎప్పుడో చిన్న మొక్క. అలానే మేమైతే రాజమండ్రి వెళ్ళినప్పుడు కంబల చెరువు పార్క్కి వెళ్ళామండి. ఎవరైనా రాజమండ్రి వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళండి, చిల్డ్రన్స్ తీసుకుని పిల్లల్ని తీసుకుని, ఎందుకంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా గేమ్స్ ఉన్నాయండి. ఎవరికైనా రాజమండ్రి వాళ్ళనే కాదు, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళొచ్చు.
ఛీ.
కానీ చాలా ప్లేస్ మాత్రం చాలా బాగుందండి. కంబల చెరువు, కంబల చెరువు పార్క్ అండి అది. చాలా అంటే చాలా బాగుంటుంది అక్కడ ప్లేసు. అదిగోండి మొత్తం అది ప్లేస్ అంతా ఎంత బ్యూటిఫుల్గా, ఎంత ప్రశాంతంగా వాకింగ్ చేసుకునే వాళ్ళకి వాకింగ్గా కూడా బాగా పని పనికొస్తుంది అది. అంత బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే భలే నచ్చిందండి ఇక్కడ. అదిగోండి ఈవినింగ్ టైం అయితే ఇంకా బాగుంటుంది అంటండి. ఇంకా అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత రాజమండ్రి బ్రిడ్జి దగ్గరికి అయితే వెళ్ళామండి. ఎంత ప్రశాంతంగా ఉందండి బాబు అక్కడ, చాలా అంటే చాలా ప్రశాంతంగా చల్లగా కూడా ఉంది. ఎంతమంది జనం వస్తున్నారోనండి అక్కడికి. ఆ నేచర్ని ఎంజాయ్ చేయడానికి ఎంతమంది జనం వస్తున్నారండి. చాలా బాగుందండి.
ఆయన వాళ్ళు అలా కూడా వచ్చారా?
ఇంకా అక్కడ నుండి వచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చేసాను.
ప్లీజ్ అండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళే ఎక్కువ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్లో మీకు చెప్పాను కదండి, వదిన వాళ్ళ గృహప్రవేశం చేసినప్పుడు వీడియో పెడతానని. అదైతే ఇదిగోండి వీడియో చూసేయండి. నా హెయిర్ అయితే అదిగోండి, ఒరిజినల్ హెయిర్ అండి అది, మళ్ళీ ఒరిజినల్ హెయిర్ కాదనుకుంటారేమో. ఆవిడైతే ప్రేయర్ చేస్తుంది. ఇంకా నేను స్టార్ట్ చేశాను మన ప్రతాపం. నేను ఎంత వెలిగించినా సరే అది అసలు ఆరిపోతుందండి, నాకు రాలేదు. పక్కనున్న ఈవిడ ఉంది కదండి మామ, ఆ మామకి ఇచ్చేసి వెలిగించమని చెప్పాను, ఎందుకంటే నా వల్ల కావట్లేదు, తడిచిపోయిందండి అగ్గిపెట్టి. వేరే తీసుకురమ్మంటేనే వాళ్ళు ఏం తీసుకురాలేదు. ఇంక టైం అయిపోతుంది వెలిగించే ఇంకా అని ఎలాగోలాగా అని చెప్తే ఇంకా నేను అలా స్టార్ట్ చేస్తానండి. ఫైనల్లీ అయితే అదిగోండి వెలిగించేసాను. ఇంటి ఆడపడిచే అది కొనాలంటండి, పాలు పొంగించుకునే గిన్నె ఉంటుంది కదండి, అది కొనాలంట. అది కొని నేను తెచ్చుకున్నాను. అది తెచ్చి పాలు పొంగిచ్చేసాను. ఇంకా పాలు పొంగిచ్చేసిన తర్వాత నేను వెళ్ళిపోయాను. ఇంకా అది మూడు పొంగులు వచ్చిన తర్వాత ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోయాను. నెక్స్ట్ది వాళ్ళే చేసుకున్నారు. ఐదో గిన్నె అయితే పెట్టేశాను, చిన్ని కుండ అండి అది, దానిపై శాసరోటి తెచ్చాను. పాలు పోసేటప్పుడు మాత్రం రెండు సార్లు అనుకుంటా పాలు ఒలికిపోని. నా చెయ్యికి మంట తగలడం వల్ల చెయ్యి పాలు ప్యాకెట్ పక్కకి వెళ్ళిపోయిందండి. అదిగోండి పక్కకి వెళ్ళిపోతుంది చెయ్యి. మంట ఎక్కువైపోవడం వల్ల నాకు అది బాగా పెయిన్ వచ్చింది చెయ్యి, అందుకే ఇంకా పాలు పక్కకి వెళ్ళిపోని. ఇంకంతే మూత పెట్టేయాలి. తర్వాత అవి పొంగులు వచ్చే వరకు వాళ్ళు అక్కడైతే నుంచున్నారు. ఆ చీర అయితే మా వదిన పెట్టిందండి. పాలు అయితే ఫస్ట్ అదిగోండి, ఫస్ట్ అది పొంగింది. అదిగో పక్కన వీడియో క్లిప్ పెట్టానండి, గృహప్రవేశం చేసిన వీడియో ఒకటి ఈ ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది.
వెళ్ళి చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే. Thank you for watching అండి. అలానే ఆ రోజు తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిన తర్వాత ఆ రోజు సాయంత్రం హైదరాబాద్ అయితే వెళ్ళాము. ఎందుకు వెళ్ళామో ఏంటో కూడా మీకు వీడియో పెడతానండి. Thank you for watching.